అత్త పై మీద నిలుసుండవే గంగసెరుల బంగారి బొమ్మ, నీ మీద మనసుండనే గంగసెరుల బంగారి బొమ్మ. బంగులెక్కి నువ్వే రావు పై మీద నిలుసుంటరా తెల్లటంగి గీతాల లుంగి, నీ మీద మనసుండరా తెల్లటంగి గీతాల లుంగి. మొరిలెక్కి నేనే వాత్త మొరి మీద నిలుసుండవే గంగసెరుల బంగారి బొమ్మ, నీ మీద మనసుండనే గంగసెరుల బంగారి బొమ్మ. మొరులెక్కి నువ్వే రావు మొరి మీద నిలుసుంటరా తెల్లటంగి గీతల లుంగి, నీ మీద మనసుండరా తెల్లటంగి గీతల లుంగి. బంతి తోట్ల నిలుసుంటే మెల్లంగా రా పిల్ల గంగసెరుల బంగారి బొమ్మ, నీ మీద మనసుండనే గంగసెరుల బంగారి బొమ్మ. బంతి తోట్ల నిలుసుంటే మెల్లంగా రావేమురా గంగసెరుల బంగారి బొమ్మ, నీ మీద మనసుండనే గంగసెరుల బంగారి బొమ్మ. సైకిలెక్కి నేనే వాత్త సందీల నిలుసుండవే గంగసెరుల బంగారి బొమ్మ, నీ మీద మనసుండనే గంగసెరుల బంగారి బొమ్మ. సైకిలెక్కి నువ్వే రావు సందీల నిలుసుంటరా తెల్లటంగి గీతల లుంగి, నీ మీద మనసుండరా తెల్లటంగి గీతల లుంగి. శనిగే తోట్ల నేనే ఉంట మెల్లంగా రావేమురా తెల్లటంగి గీతల లుంగి, నీ మీద మనసుండరా తెల్లటంగి గీతల లుంగి. శనిగే తోట్ల నువ్వు ఉంటే మెల్లంగా వస్తానే గంగసెరుల బంగారి బొమ్మ, నీ మీద మనసుండనే గంగసెరుల బంగారి బొమ్మ.